ఇంటికి యజమాని మగవాడు అని అంటారు. అయితే ఇంటికి ఆధారం మాత్రం ఆడదే. ఆడవారు లేని ఇల్లు చాలా నిస్తేజంగా ఉంటుంది. దానికి కారణం ఆడవారి ఇంట్లో అందరినీ ఒక తాటిపై నడిపిస్తూ కుటుంబాన్ని మంచి మార్గంలో నిలబెడతారు. అటువంటి ఆడవారు పాటించవలసిన తెలుసుకోవాల్సిన కొన్ని పనుల గురించి ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. ఆడవారైతే కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూసి మీకు నచ్చితే కనుక లైక్ చేసి మీకు కావాల్సిన వారితో షేర్ చేసుకోండి. శనివారం తలకి నూనె కానీ ఆముదం కానీ మరి ఏ ఇతర నూనెకు సంబంధించినవి రాయకూడదు. ఇంట్లో ఎవరు రాయకుండా ఆడవారే చూసుకోవాలి. ఇంట్లో మగవారు శనివారం అయినా దీపారాధన చేసేలా చూడండి. వారంలో ఏ రోజు చేయకపోయినా శనివారం ఒక రోజు పూజ చేసి దీపారాధన గనక చేస్తే వారమంతా చేసిన ఫలితం వస్తుందని పెద్దలు అంటారు. కాబట్టి శనివారం ఖచ్చితంగా పూజ చేయాలి. అలాగే శనివారం నాన్ వెజ్ తినడం నిషిద్ధం. కొందరు దీన్ని పాటిస్తారు, కానీ కొందరు అటువంటివి ఏమీ లేదని శనివారం రోజున తినేస్తూ ఉంటారు. నిజానికి శనివారం మార్కెట్లో కూడా నాన్ వెజ్ అమ్మకాలు మనం తక్కువగా చూస్తూ ఉంటాం. దానికి కారణం చాలా మంది దీన్ని ఆచరించి ఉండడమే. శనివారం ఇంట్లో నాన్ వెజ్ వండటం కానీ తినడం కానీ చేయకుండా ఆడవారు చూసుకోవాలి. మగవారు కూడా బయటికి వెళ్ళినప్పుడు నాన్ వెజ్ తినకుండా ఉంటే మంచిది. ఆడవారు నెలసరి స్నానం చేసేటప్పుడు నాలుగవ రోజు చేయాలి. ఆ రోజు ముందుగా ఇంట్లో ఎవరైనా చంటి పిల్లలు ఉంటే వారికి తలస్నానం చేయించి తర్వాత ఆడవారు చేయాలి. చాలా మంది సాయంత్రం పూట దోమలు వస్తాయని ప్రధాన ద్వారాలు మూసేస్తూ ఉంటారు. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఆ టైంలో లక్ష్మీదేవి కూడా ఇంటికి వస్తుంది. కనీసం ఒక 5 నిమిషాలైనా తలుపుని తీసి ఉంచాలి. ఇదే సమయంలో వెనక వైపు ద్వారాన్ని మూసి ఉంచాలని గుర్తుంచుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ సాయంత్రం పూట వెనక ద్వారం తెరిచి ఉండకూడదు. అలాగే ఉదయం పూట లేవగానే ప్రధాన ద్వారాన్ని తెరవకూడదు. అప్పుడు మాత్రం వెనక వైపు ద్వారాన్ని తెరిచిన తర్వాతే ప్రధాన ద్వారాన్ని తెరవాలి. అంటే ఉదయం సమయంలో లక్ష్మీదేవి వెనక గుమ్మం నుండి వస్తుంది, సాయంత్రం సమయంలో మెయిన్ డోర్ లోపల నుంచి లోపలికి వస్తుంది. వీటిని గుర్తుపెట్టుకుని ఆడవారు ఆచరించాలి. రాత్రిపూట చాలా మంది ఆడవారు తాళిని గాజులను తీసేస్తూ ఉంటారు. ఇలా అస్సలు చేయకూడదు. మెడలో మాంగళ్యం ఉన్నంతసేపు భర్తకు వచ్చే ఎన్నో గండాల నుండి అతను తప్పించుకోగలుగుతాడు. ఎప్పుడైతే మెడలో తాళి చేతికి గాజులు లేకుండా స్త్రీ నిద్రపోతుందో ఆ సమయంలో భర్తకు కనుక గండం ఉంటే చాలా ప్రమాదం. ఇది ఆడవారందరూ గుర్తుపెట్టుకోవాలి. చెవి కమ్మలు లేకుండా స్త్రీ ఎప్పుడు కూడా భర్తకి కనిపించకూడదు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా చెవి కమ్మలు తీసి ఉండాలి అనుకుంటే తాటి ఆకుల నుండి వచ్చే పుల్లలనైనా సరే పెట్టుకోవాలి. ఎందుకంటే తాటి చెట్టు ఆకులను లక్ష్మీదేవితో పోలుస్తారు కాబట్టి వాటిని పెట్టుకోవాలి. అంతేగాని చెవులకు ఏమీ లేకుండా మాత్రం భర్తకు అసలు కనిపించకూడదట. వంట పూర్తయిన వెంటనే కొంచెం దేవుడికి తీసి పెట్టడం అలవాటు చేసుకోవాలి. అలా చేస్తే ఆ ఇంట్లో శుభాలు జరుగుతాయని పెద్దలు అంటారు. ఇంట్లో అందరూ తీసుకుంటే తర్వాత దాన్ని ప్రసాదంగా ఎటువంటి అనారోగ్యాల పాలు అవ్వకుండా ఉంటారు. అలాగే వీలైన వారు రోజు కాకి అన్నం పెట్టడం వల్ల పితృదేవతలు కూడా సంతృప్తి పడి ఇంట్లో చేసే పనులు ఏవి కూడా ఆటంకాలు లేకుండా ముందుకు సాగిపోతూ ఉంటాయి. మన పెద్దలను గుర్తుపెట్టుకోవడం ప్రతి ఇల్లాలి బాధ్యత. ఖచ్చితంగా పెద్దలు సంతృప్తి పడితేనే ఆ ఇల్లు హెచ్చిస్తుందని గుర్తుంచుకోండి.
ఇంట్లో అందరికంటే ఆడవారికి దిష్టి ఎక్కువగా తగులుతుంది కాబట్టి వారి గురించి కూడా వారు ఆలోచించుకుంటూ ఉండాలి. బయటకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మెడపైన ఎవరికీ కనిపించకుండా చిన్న కాటుక బొట్టును పెట్టుకొని దృష్టి తగలకుండా చూసుకోవాలి. అలాగే ఏదైనా ఫంక్షన్లకి వాటికి వెళ్ళొచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా ఆడవారు ఇంటికి వచ్చిన తర్వాత దిష్టిని తీయించుకోవాలి.